టైం చూడండి, టూ ఫార్టీ టూ అవుతుంది నైట్, March twenty four. మనం నిన్న సండే రాలేదు. ఒకటైతే సండే, రెండోది ఏంటంటే మన నైటు టైర్ పంచర్ అయింది కదా గచ్చిబౌలి దగ్గర, ఆ వీడియో కూడా పెట్టలేదు నేను. ఆ నుంచి మనం ఇరవై ఐదు కిలోమీటర్లు ఇంటికి మళ్ళీ స్టార్ట్ మీద తీసుకొచ్చినట్లనే ముంగట టైరు ఇంటికి వచ్చే వరకు ట్యూబ్ మొత్తం పోయింది. ఇక స్టార్ట్ చేసిన ఇప్పుడే రైడ్లు వస్తున్నాయి. మరి ఇది ఏడికి ఇది ఏడికి చూసుకొని పోదాం. దిల్సుఖ్ నగర్ కంటే వద్దులే కానీ ఇక ఉన్నాయి ఊబర్లో మైనస్ థర్టీ ఉంది. ఇక మూడు ఆన్ చేసిన ఊబర్ వల్ల rapido ఇంకా ఏం స్టార్ట్ కాలేవు. చూద్దాం టైం. ఈ వారం మనం ఇలా సోమవారం కదా, ఈ వారం మొత్తం కొట్టాలి. ఫస్ట్కి రెంట్ ఈఎంఐలు కట్టాలి కాబట్టి మరి మనకి గట్టి టార్గెట్ ఉంది. ఏం చేస్తున్నా ఎంత చేస్తున్నా చూడాలి, చూద్దాం మరి. ఓకే, టైం చూడండి లెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. పొద్దున నాలుగు గంటలకైతే స్టార్ట్ అయింది కదా ఊబర్లో. ఇక మనం నేను రెండు గంటలకు వచ్చినా కానీ నాలుగు గంటల నుంచి కౌంటింగ్ కదా. ఎంత లెవెన్ ఫార్టీ ఫైవ్ అంటే ఏడున్నర గంటలు. ఏడున్నర గంటలకి టోటల్ ఎంత చూడండి చూసారా, నైన్ ఫిఫ్టీ ఫోర్. ఎన్ని రైడ్లు? పదిహేను రైడ్లు. ఈ పదిహేను రైడ్లు నైన్ ఫిఫ్టీ ఫోర్ ఏంటంటే మనం తర్వాత మాట్లాడదాం, జస్ట్ గుర్తుపెట్టుకోండి. పదిహేను రైడ్లు ఈరోజు సోమవారం కదా, కొంచెం బాగానే ఉంది. ఊబర్ మన rapidoలో వచ్చేసి యాభై నాలుగు రూపాయలు అయింది. ఈ రైడ్ ఎన్ని గంటలతో చూపిస్తా చూడండి. పొద్దున పొద్దున ఇక మూడు గంటలది, మూడు గంటల రైడ్ ఇది. కాకపోతే ఇదేమో పన్నెండు గంటల తర్వాత అప్డేట్ అవుతుంది, అది ఊబర్ ఏమో నాలుగు గంటల తర్వాత అప్డేట్ అవుతుంది కదా. మీ టోటల్ అయితే వెయ్యి రూపాయలు అయింది ఏడున్నర గంటలకి. Okay, stay tune, subscribe, like.